Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం కేశవాపురం గ్రామంలో జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి, రేపు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి కోర్టు అండి. అలాగే వీడియోలో చూడొచ్చు, సీనియర్స్ విభాగానికి రాయి. 10.5 అడుగు జంపు, 1.5 అడుగు వెడల్పు, 1.5 అడుగు ఎత్తు సరండి. వైఎస్ఆర్ కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం కేశవాపురం గ్రామంలో రేపు సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారు సీనియర్స్ విభాగానికి. ఫ్రెండ్స్, సీనియర్స్ విభాగానికి మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ సరే ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి. చూడొచ్చు ఫ్రెండ్స్, రేపు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి బండ 10.5 అడుగు జంపు, 1.5 అడుగు వెడల్పు, 1.5 అడుగు ఎత్తు సరి బండ కొలతలు. Thank you friends, thank you for watching, thank you.